NH media news కి స్వాగతం. శ్రీయుత గౌరవనీయులైన రెంజల్ ఎమ్మార్వో గారికి లిఫ్ట్ ఇరిగేషన్ కాంట్రాక్టు కార్మికుల సమస్యల పరిష్కారం గురించి జిల్లాలోని ప్రాముఖ్యమైన త్రా సాగునీరు త్రాగునీరు ఓనర్లకు ఉపయోగపడుతున్న గుప్తా అలీ సాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ గత అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్న కార్మికుల రైతాంగానికి ప్రత్యామ్నాయంగా సహాయంగా ఉన్నా కానీ వీరికి కాంట్రాక్టర్ రవి ఎంటర్ప్రైజెస్ కు కార్మికులకు మధ్య జరిగిన ఒప్పందం ప్రతి రెండు నెలలకు ఒకసారి క్రమం తప్పకుండా జీతాలు చెల్లిస్తారని హామీ ఇచ్చారు. కానీ అడిగితే సంవత్సరం నుండి బిల్లులు రాలేదని రాగానే ఇస్తామని అంటున్నారు. దాని ఫలితంగా కార్మికులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా వారి కాంట్రాక్టు కాల పరిమితి ముగిసినప్పటికీ రెండు సార్లు ఆరు నెలల చొప్పున కలిగించడం జరిగింది. పీఎఫ్ కూడా సరిగా చెల్లించడం లేదు. కార్మికులకు సంక్షేమ చర్యలు చేపట్టడం లేదు. అందువల్ల జాప్యం చేసుకుని కార్మికులకు నెల నెల వేతనాలు చెల్లించడంలో విఫలమయ్యారని, కార్మికుల సంక్షేమ పథకాలు అమలు అయ్యే విధంగా ప్రభుత్వ నిబంధన అనుసారంగా కనీస వేతనాలు అందేటట్లు చర్యలు చేపట్టాలని రెంజల్ ఎమ్మార్వో గారికి వినతి పత్రాన్ని అందించడం జరిగింది.
నాలుగు నెలల నుంచి సార్ మమ్మల్ని కిరాణా కిరాణా దుకాణాలకు పోతే కూడా నమ్మటం లేదు సార్.
యాభై ఐదు వేల ఎకరాలకు అందిస్తుంది సార్ సాగునీరు.
మీరే మాకు దిక్కు సార్. సార్ సార్ ఒక్క పార్ట్ చూడండి సార్, ప్లీజ్ సార్.
ఏడు మండలాలు సార్.
మా మా బాధలు చూడండి sir, please sir, really sir, మమ్మల్ని కాపాడండి సార్. మేము పేదోళ్ళు ఉన్నాం సార్, మొత్తం కార్మికులం సార్. Sir please sir.
అయ్యా, మేము అల్లి సాగరు మరియు గుత్ప లిఫ్ట్ ఇరిగేషన్లో చేసే కార్మికులము. మాకు గత నాలుగు నెలల నుండి జీతాలు సకాలంలో కాంట్రాక్టర్ చెల్లించడం లేదు. ఇది ఇంతకుముందు కూడా కలెక్టర్ గారికి మరియు ఎంఆర్ఓలకు ఇచ్చినాము. ఇచ్చిన తర్వాత మేము మాతోని ఒప్పందం చేసుకునేది ఏంటంటే ప్రతి రెండు నెలలకు ఒకసారి సకాలంలో జీతాలు చెల్లిస్తానని చెప్పేసి కాంట్రాక్టర్ ఒప్పందం చేసుకున్నాడు. కానీ మాకు ఆరు నెలలు, ఐదు నెలలు, నాలుగు నెలలు అయిన వర అయిన దాకా మాకు జీతాలు చెల్లించడం లేదు. జీతాలు చెల్లించడం లేదు. అయ్యా, వీటితో పాటు మాకు ఈఎస్ఐ, పిఎఫ్ ఇవి కూడా చేస్తానన్నాడు, కానీ చేయలేదు. ఈఎస్ఐ కట్టలేదు ఇంతవరకు. మాకు పిఎఫ్ మా కూడా కట్ట సరిగా కడ కట్టడం లేదు. మరియు మాకు లోపల ఎంత ఇది ఉంటుందంటే వర్క్ పరంగా మాకు ఒక సేఫ్టీ లేదు, ఒక ఏది లేదు. ఏది జరిగినా కానీ మా కుటుంబాలు రేపటి నాడు రోడ్డున పడే అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ కానీ కలెక్టర్ గారు కానీ మమ్మల్ని దయచేసి మమ్మల్ని పట్టించుకొని మాకు సకాలంలో జీతాలు వచ్చేటట్టుగా ఈఎస్ఐ మరి పిఎఫ్ న్యాయం చేయగలరని మేము మనవి చేసుకుంటున్నాము. కార్మికుల ఐక్యత, లిఫ్ట్ ఇరిగేషన్ కార్మికుల ఐక్యత, లిఫ్ట్ ఇరిగేషన్ కార్మికుల ఐక్యత.